ఏ నేను ఎప్పుడన్నా అంటే లేదు, అన్ని రికార్డులు ఉంటున్నాయి, తప్పించుకోజాలని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మా వాళ్ళకు రెండే రెండు మాటలమ్మా, ఎంత అబద్ధాల కూర్లు వీళ్ళు, ఎంత దుర్మార్గులు వీళ్ళు అనడానికి రెండే రెండు. 4 నెలలు అవుతుంది అమ్మ మేము వచ్చి ఫస్ట్ ఇవాళ డిపిఆర్ లేదు, 140 కోట్లు ఇప్పుడు ఇచ్చినావు నువ్వు, ఇప్పుడు పాదయాత్ర చేస్తున్నావు, ఎందుకు వచ్చినావు మా వాడకట్టుకు? ఎందుకు వచ్చినావు వాడకట్టుకు? మీరు అడగండి. ఒక ఇల్లు అయితే కాల్ చేసే పోయిందమ్మా. నేను వచ్చినా డీసీఎం వచ్చింది, ఆ ఇల్లు సామాన్లన్నీ వేసుకున్నారు వాళ్ళు. ఎందుకు పోతున్నావు అమ్మా అంటే పోతున్నాం బిడ్డ అన్నారు వాళ్ళు.
సార్, దాని గురించి మీరే దారి చూపించవచ్చు కదా.
అది సెకండరీ అమ్మా, దాన్ని సూచించిన తర్వాత ఇప్పుడైతే ఫస్ట్ కాపాడు.
అంటే క్లీనింగ్ ఏదో అది సెంట్రల్ గవర్నమెంట్ ఇది క్లీనింగ్
అన్నీ మాట్లాడతామమ్మా. ఇప్పుడు వీళ్ళకి శాతగా నాకు శాతనైనప్పుడు.
ఇల్లులు కూలగొట్టాలి.
చట్టబద్ధం కాదు, న్యాయబద్ధం కాదు. రేవంత్ రెడ్డి గారు చేస్తున్న పని రాజ్యాంగానికి విరుద్ధము, రాజకీయానికి విరుద్ధము, ప్రజాస్వామ్యానికి విరుద్ధము. అమర్త్య సేన్ గారు అభివృద్ధి అంటే ఒక డెఫినేషన్ ఇచ్చారు. అభివృద్ధి అంటే ప్రజల భాగస్వామ్యం ఉండాలి, ప్రజలకి ఫ్రీడమ్ ఉండాలి, ప్రజలకి రెస్పెక్ట్ ఉండాలి. ఏ ప్రజలనైతే మీరు ప్రాజెక్టు పేరుతో బాధితులు చేస్తున్నారో ఆ బాధితులని లబ్ధిదారులుగా మార్చమని చెప్తున్నారు. డెమోక్రసీలో డిస్కషన్, డిబేట్, డైలాగ్ అనేది ప్రాథమిక బాధ్యత. మంత్రి గారికి ఎటువంటి అర్హత లేదు, అధికారం లేదు. మంది కొంపలు కూల్చడానికి కాదు నువ్వు ముఖ్యమంత్రి అయింది. ఈ బస్తీలో ప్రజల జీవితాల్ని బస్ స్టాండ్లో పడేయడానికి, బతుకులు రోడ్ల మీద పడేయడానికి కాదు ముఖ్యమంత్రి అయింది. కాబట్టి నీకు ఎటువంటి అధికారం లేదు, నైతికత లేదు. కొట్లాడిన రాజేందర్ అన్న పార్టీలకు అతీతంగా, కుల మతాలకి ప్రాంతాలకు అతీతంగా పోరాడుతున్నాడు కాబట్టి సంఘీభావంగా తెలంగాణ జర్నలిస్ట్ అసోసియేషన్ అతీతంగా వచ్చినాం. మీరు ఢిల్లీలో చేయబోయే పోరాటానికి మా జర్నలిస్ట్ సంఘాలు కానీ, ప్రజా సంఘాలు కానీ, ఢిల్లీలో ఉన్న నేషనల్ మీడియా కానీ, ఇంటర్నేషనల్ మీడియా దృష్టికి తీసుకెళ్లాలని కోరుకుంటూ, రేవంత్ రెడ్డి గారికి ప్రజాస్వామ్యం మీద ఏమాత్రం నమ్మకం ఉన్నా, ఒకవైపు రాహుల్ గాంధీ గారు రాజ్యాంగం పట్టుకొని తిరుగుతాడు కదా, రాజ్యాంగాన్ని ఇలా మూసీ నది ప్రాజెక్టు పేరుతో మూసీలో కల్పిస్తున్నారు. ఇది రాజేందర్
రాజేందర్ గారిని
అతీతంగా జనం కష్టాల్లో ఉంటే కాపాడేటోడు నాయకుడు, ఏదో డైలాగులు కొట్టిపోయేటోళ్ళు కాదు. అదృష్టవశాత్తు నడమంత్రం సిరితో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి తప్ప ఇవాళ జనం కోసం ఉండే రాజేంద్ర అన్న నాయకత్వంలో మనమంతా కూడా ప్రజలని కాపాడేటువంటి నాయకుడు. అన్న, మీరు చేస్తున్న పోరాటం నైతిక పద్ధతి, ధర్మబద్ధం, పార్టీలకు అతీతంగా తెలంగాణ సమాజం అంతా మీకు సపోర్ట్ చేస్తుంది. ధన్యవాదాలు.
అన్ని పెట్టేసి లేకపోతే ఒకసారి అందరు పెట్టేసి మళ్ళీ మళ్ళీ పెట్టకు.
భరోసా కల్పిస్తూ కూడా వాళ్ళు ఇళ్లను కూలగొట్టని ఉంటామని ఆ ప్రజలతో మమేకమై ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇదే విషయం మీద మనతో మాట్లాడడానికి మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ ఒక్కసారి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం.
భయపెట్టి చేత వనస్థలిపురం డబుల్ బెడ్రూమ్లను పెట్టి డబుల్ బెడ్రూమ్ చాలా బాగున్నాయి, మీ ఇష్టపూర్వక ముఖ్యమంత్రి దొంగ స్టేట్మెంట్ మమ్మల్ని పట్టుకొని ఇవాళ 5,000 రూపాయలు ఇచ్చి 10,000 రూపాయలు ఇచ్చి ఈ శ్రీదేవి అమ్మ లాంటి వాళ్ళను లేకపోతే ఇంకోళ్ళని మాట్లాడిపించమని చెప్తా ఉన్నాం. కానీ శ్రీదేవి అమ్మ లాంటి ఇక్కడ మా అయ్యగారు ఎక్కడ ఉన్నారు, మా చిరంజీవి అయ్యగారు 10,000కు అమ్ముడుపోయి మాట్లాడుతున్నాం. నాకు తెలంగాణ ప్రజలారా ఆలోచన చేయమని చెప్పి కోరుతున్నాం. ఇవాళ కొడంగల్లో నీకంత గొప్ప మెజార్టీ గెలిపించింది. వాళ్ళు అంటున్నది ఏంటి? అరే మేము 40 కోట్ల విలువైన 3 ఎకరాల భూమిని కోల్పోయి ఇలా 8,000 రూపాయలకు జీతం చేస్తున్న బిడ్డ ఇలా ఇక్కడ వాడి దయ ఉంటుందో ఉంటాం లేకపోతే వెళ్ళిపోతాం బిడ్డ అంటారు. అంటే ఇలా రేవంత్ రెడ్డి కట్టించే ఫార్మా కంపెనీలు ఆయన అంటున్నాడు. ఇలా ఏ ఫార్మా కంపెనీలు కానీ నీ మహబూబ్నగర్లో ఉన్న సెజ్ కానీ అంటారు వాచ్మెన్ బాయ్ నౌకర్లు లేవు నాయన. ఇలా అక్కడ 40, 50 చెప్పినా వినకపోతే చివరికి అధికారుల మీద తిరుగుబాటు చేసే పరిస్థితి వచ్చింది. ఎవడో రెచ్చగొడు వాళ్ళను సంఖ్యలు వేసి కేసు ఇవాళ దళిత బిడ్డలకు సంఖ్యలు వేసి జైలు పంపితే కేసీఆర్ ఏం చవి చూసిందో రేపు రేవంత్ రెడ్డి కూడా అదే చవి చూసింది.
వైపు మూసికి సంబంధించి మొన్న మనకి పాదయాత్ర మొదలు పెడతాను, మూసి వెంట వస్తాను, ఎంతమంది వస్తారు, ఒకవేళ మీకేమన్నా డౌట్స్ ఉన్నా సరే కానీ మూసి కన్వెన్షన్ సంబంధించి మీ దగ్గర ఏమన్నా దానికి సంబంధించి ప్రోగ్రెస్ ఉంటే ఇవ్వండి అని చెప్పి కానీ ప్రతిపక్షాలు రెచ్చగొడుతున్నాయి మూసి ప్రజల్ని కానీ దాని వెనకాల ప్రతిపక్షాలు ఉంటాయని
మేము ఇంత భాష మంచిగా మాట్లాడుతున్నాము, పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నాము. తెలిసి ఈ మూసి ఎప్పుడో కానీ మూసీ నది తోటి మా ప్రజలకు దగ్గరైన దగ్గర చూసే భాగ్యం కలిగింది. వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళ ఆర్ట్ ఏందో వాళ్ళ ఆవేదన ఏందో తెలుసు.
లైవ్ తీసుకుంటావా? 9లో
ఎందుకంటే ఇలా టీఆర్ఎస్ ప్రభుత్వం రాలే.
ఈటల రాజేందర్ గారిది లైవ్ తీసుకుంటావా?
ఇక 5 ఏళ్ళు నన్ను ఎందుకు వదిలేదు? 5 సంవత్సరాల కాలం పాటు వాళ్ళ కష్టంలో నష్టంలో వాళ్ళతో పాటు
ఎక్కడ అయిపోయింది?
బీజేపీ కార్పొరేషన్ ఎన్నికల కోసం ఇదంతా స్టంట్ చేస్తుందని కొంత ఆరోపణలు కూడా వస్తున్నాయి.
చిల్లర చిల్లరగాళ్ళకు ఆయన మొన్న మమ్మల్ని గెలిపించింది. ఇక్కడ ఎల్బీ నగర్ నియోజకవర్గంలో 10, 11
ఇక్కడ ఉన్న ప్రజలతో మీరు ఇప్పటికే కలిశారు, మాట్లాడారు, ఏం చెప్తారు? అసలు రేవంత్ రెడ్డికి ఇక్కడ ప్రజల తరఫున మీరు ఏం సమాధానం?
వాళ్ళ బాధ్యత రేవంత్ రెడ్డి ఒక్క ఖర్చు ప్రజలకు పని చేస్తున్నారు. నేను అంటలేను, వాళ్ళు అంటున్నారు.
ఇది అసలు రేవంత్ రెడ్డి ప్రజలంతా కూడా ఒకవైపు అసలు
దయచేసి మనకు ఆవేదన ఉన్నది, కొంచెం ఓపిక పట్టాలి. ఎందుకంటే మీడియా మనకు ముఖ్యము. తెలంగాణ ప్రజలు ఈ రోజున ఈ యొక్క బాధను, మీ బాధను గుర్తించిందంటే మీడియా ద్వారానే. కాబట్టి మనందరం కూడా సంయమనం పాటించాలి. ఒక్కరు కూడా మనం
అన్న ఖాళీ ఒకసారి.
మా వాళ్ళకు
ఇదే డిపిఆర్ మీద అయినా మీరు డిపిఆర్ రాకముందు బీజేపీ నేతలు
డిపిఆర్ రాకముందు ఎందుకు ఖాళీ చేయించినావు? డిపిఆర్ రాకముందు ఎందుకు డబ్బులు కట్టించినావు? డిపిఆర్
Hello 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 hello.
మా ఇల్లు తీసుకోవాలంటే ఈ మూసి 50,000 కోట్లతో నడుస్తుంది కదా.
నల్గొండ జిల్లా రైతాంగం
అంటే 108 సంవత్సరాల క్రితం ఇదే మూసీలో భారీగా వరదలు వచ్చినాయి. అప్పుడు వేలాది మంది కూడా
తెలంగాణలో ఏం జరిగింది?
కాంగ్రెస్ ప్రభుత్వం మంచి చేస్తుంటే ఇక్కడ అడ్డుపడుతున్నారు. హైదరాబాద్ మూల
కాంగ్రెస్ పార్టీ మంచిగా పనిచేస్తుందని చెప్పి తెలంగాణలో ఒక 50 కోట్ల ప్రజలు అంటే ముఖ్యమంత్రి అయితే అంత కాదు.
అంటే హైదరాబాద్లో నాలాలు చెరువులన్నీ కబ్జా గురైనాయి.
తెలంగాణ
అది చేయడానికి కూడా మీరు
లింగాయకుంట ఎవరి హయాంలో ఇవాళ లక్క కట్టబడ్డ ఇల్లు ఎవరి హయాంలో ఇవాళ వందల చెరువులు ఎక్కడెక్కడైతే ఊసుకూడ చెరువు కావచ్చు, బతుకమ్మ చెరువు కావచ్చు, లేకపోతే ఇప్పుడు ఎదురునగర్లో చూసినట్టు ఒక చెరువు ఊళ్ళో చూసినట్టు
ఓకే, మీరు మల్కాజ్గిరి ఎంపీగా ఉన్నారు, మీ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. రేవంత్ రెడ్డి అన్నట్టు సరే 1,00,000 రూపాయల గది ఉంది, ఈ ప్రాంతంలో కార్పొరేట్ వ్యవస్థను ఏర్పాటు చేయాలని సీఎం గారు ముందుకు వస్తున్నారు. ఎంపీగా మీరు ముందుకు వస్తే ఇక్కడ ప్రజలకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి కదా, హైదరాబాద్ నగరం అందరం అందంగా తయారవుతుంది కదా.
ఇన్ని వందల IT కంపెనీలు వచ్చినాయి. ఎప్పుడైనా పోయి ఎంక్వైరీ చేయి, ఎన్ని వందల మందిలో పనిచేసే ఉద్యోగాలు వస్తాయని. అందులో తెలంగాణలో ఎంతమంది పనిచేస్తున్నారు, బయట వాళ్ళు ఎంతమంది పనిచేస్తున్నారు, తెలంగాణలో పనిచేసే కప్పులు కడిగే కాడ, ప్లేట్లు తోమే కాడ, కప్పులు ఉద్యోగాలు ఎవరు పనిచేస్తున్నారు, వాళ్ళు లెక్కలు ఇవన్నీ బట్టి డ్రామా కంపెనీ. నేను కొత్తని కాదు, చంద్రబాబు నాయుడు గారు IT కంపెనీల కోసం జాగా ఇస్తారు. ఇంకా ఇన్ని ఉద్యోగాలు వస్తాయని చెప్పి ఒక డాక్యుమెంట్ ఇచ్చారు. రాజశేఖర్ గారి కమిటీ వేసింది, కమిటీ మెంబర్లు ఉంటారు. ఎక్కడ నాకు ఉద్యోగాలు రెడీమేడ్ ఉద్యోగాలు అన్ని రియల్ ఎస్టేట్ వ్యాపారం ఇవన్నీ పోలేపల్లి బ్రిడ్జ్ అని మహబూబ్నగర్లో పోలేపల్లి బ్రిడ్జ్, పోలేపల్లి బ్రిడ్జ్లో మహబూబ్నగర్ వాసులు పనిచేసేదేమో కప్పులు కడిగే కాడ, ఊడ్చే కాడ, తుడిచే కాడ మంచి వైట్. ఇవాళ ఇక్కడ వీళ్ళందరూ ఇవన్నీ బ్రహ్మాండమైనటువంటి వాళ్ళు వల్ల గేట్ల కాడ వాచ్మెన్ వాళ్ళు వీళ్ళు తెచ్చిస్తా ఎవరు అబ్బాయి జాగిరి అనుకుంటున్నావా? ఏమనుకుంటున్నావు? నిజాం సర్కారా చట్టాలు ఇదేంటని కట్టుబడ్డాలి.
సో ఇప్పటి వరకు మూసీలో
బక్కరని.